ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? పుష్ప మూవీకి సంబంధించినటువంటి కిసిక్ కిసిక్ సాంగ్ అయితే ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేటువంటిది అయితే పోస్టర్ అయితే రిలీజ్ చేశారనమాట. నవంబర్ 24న ఈ పాట రిలీజ్ చేస్తామని చెప్పి పోస్టర్ అయితే రిలీజ్ చేశారనమాట. ఈ సాంగ్ రిలీజ్ చేస్తున్నట్టు అంటే దగ్గర దగ్గర ఈ సినిమా పాట రావడానికి అంటే ఇప్పుడు దగ్గర దగ్గర 3 రోజులే ఉందన్నమాట ఈ పాట రిలీజ్ కావడానికి. అయితే ఈ పాట ఎలా ఉండబోతుంది అనేటువంటిది అయితే ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. అలాగే ఈ శ్రీలీల ఉంది కదా హీరోయిన్, ఈమె మన పార్ట్ 1లో సమంత ఐటమ్ సాంగ్ చేసింది కదా, ఆమెను మించి డ్యాన్స్ చేస్తుందా ఈ సినిమాలో, లేకపోతే అలాగే ఆమె కంటే తక్కువ డ్యాన్స్ చేస్తుందా అనేటువంటిది కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ఇప్పుడు. అయితే ఈ పోస్టర్ రిలీజ్ చేసినప్పటి నుంచి అందరి కింద ఏమని కామెంట్ చేస్తున్నారంటే, అల్లు అర్జున్ తోటి ఈ శ్రీలీల పాపకి ఏంటి పోటీ, అసలు శ్రీలీల ఏం డ్యాన్స్ చేస్తుంది, అసలు ఈమె ఎంత డ్యాన్స్ చేసినా అల్లు అర్జున్ ముంగలైతే పప్పులు ఉడకాయి అని చెప్పి అందరు కూడా కామెంట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. సో దీనిపైన నేనేం మాట్లాడతానంటే, శ్రీలీల అయితే మామూలు డ్యాన్సర్ అయితే కాదు ఫ్రెండ్స్. తను డ్యాన్సింగ్ స్టైల్ అయినా అలాగే తను తన అందాన్ని ఊపేటువంటి విధానమైన ప్రతీది కూడా ఆమె శరీరంలో ఉన్న పాటలను అన్నిటిని యూస్ చేసి మరి డ్యాన్సింగ్ అయితే చేస్తుంది ఫ్రెండ్స్. సో అదంతా ఎందుకు, ఈమె ఏ రేంజ్ లో డ్యాన్స్ చేస్తుంది అనేటువంటిది గుంటూరు కారం ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మన మహేష్ బాబు గారు ఈ శ్రీలీల డ్యాన్స్ గురించి అయితే పొగుడుతూ చెప్పారనమాట. ఈ అమ్మాయితోటి డ్యాన్స్ చేయడం మామూలు విషయం కాదు, నాకే తాట ఊడిపోయింది ఈమెతోటి డ్యాన్స్ చేస్తుంటే, ఇంకా ఈమెతోటి డ్యాన్స్ చేయాలంటే ఈమెని మించునోడే ఉండాలి అని మన మహేష్ బాబు అయితే చెప్పుకుంటూ వచ్చిండనమాట. సో ఈ విధంగా మహేష్ బాబే మెచ్చుకుండంటే ఈమె బెస్ట్ డ్యాన్సర్ అనేటువంటిది అయితే చెప్పవచ్చు ఫ్రెండ్స్. సో మరి ఈమె మన అల్లు అర్జున్ డ్యాన్సింగ్ ని డామినేట్ చేస్తుందా, లేకపోతే మన అల్లు అర్జున్ ఈమె డ్యాన్సింగ్ ని డామినేట్ చేసినట్టు డ్యాన్స్ చేస్తాడా అంటే 100% పక్కా చెప్తున్నా ఫ్రెండ్స్, ఈమెని మించి అయితే డ్యాన్స్ చేస్తాడు మన అల్లు అర్జున్. ఎందుకంటే ఈ శ్రీలీల నిన్న మొన్న వచ్చి గుదాలుగా డ్యాన్స్ చేస్తుంది, కానీ మన అల్లు అర్జున్ అప్పట్లోనే పెద్ద పెద్ద డ్యాన్సర్నే డామినేట్ చేసి అలా డ్యాన్స్ ని ఓడించి మరి వాళ్ళ డ్యాన్స్ కి పోటీ పడి మన అల్లు అర్జున్ డ్యాన్సింగ్ అయినా ఇలా చాలా రకాలుగా వాళ్ళనైతే ఓడిపించి నెంబర్ 1 ప్లేస్ లో ఉన్నాడు మన అల్లు అర్జున్ డ్యాన్సింగ్ లో. మరి ఇలాంటి వాడిని ఓడించాలంటే శ్రీలీల పాప లాంటి వాళ్ళు 10 మంది వచ్చినా సరిపోరు అనేటువంటిది అయితే నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అప్పట్లో తమన్నాతో కాజల్తో డ్యాన్స్ చేయడానికి చాలా మంది హీరోలు భయపడ్డారు, కానీ మన అల్లు అర్జున్ మాత్రం యువతిలు వాళ్ళు డ్యాన్స్ చేసేది నేను వాళ్ళకంటే ఇంకా బాగా చేస్తాను అని చెప్పి వచ్చి వాళ్ళని రఫాడించి డ్యాన్స్ చేసినటువంటి వీరుడు మన అల్లు అర్జున్. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మన అల్లు అర్జున్ అయితే డామినేట్ అయితే ఈ శ్రీలీల పాప అయితే చేయలేదు ఫ్రెండ్స్. శ్రీలీల ఎంత స్ప్రింగ్ లాగా ఊగినా ఆ స్ప్రింగ్ ని ఊడగొట్టి డ్యాన్స్ చేయగలిగే వీరుడు మన అల్లు అర్జున్. అండ్ ఇంకొంతమంది ఏమంటున్నారయ్యా అంటే, ఈ శ్రీలీల పాప ఆ సమంత లాగా అందాలు చూపిస్తూ సన్లు చూపించుకుంటా అలాగే గుద్దలు ఇలా చూపించుకుంటా డ్యాన్స్ చేస్తుందా అని చాలా మంది అయితే చాలా విధాలుగా ఆలోచిస్తున్నారు. కంపల్సరీగా అయితే శ్రీలీల అయితే ఈ విధంగా అయితే ఇంతకు మించి ఇంకా అందాలు ఆరబోతు దానిలాగా చూపించుకుంటా చేసేటువంటి విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్ మన శ్రీలీల. ఎందుకంటే పోస్టర్ లో చూసుకున్నట్లయితే అన్ని పాటలు అయితే కనబడ్డాయి. సో ఈ విధంగా అయితే అందాలు అయితే ఈమె ఈ సినిమాలో అయితే చూపిస్తుంది ఈ పాటలో అనేటువంటిది అయితే చెప్పవచ్చు. సో ఏది ఏమైనప్పటికైతే పాట రానికే ఇంకా 3 రోజులు ఉంది. ఈ 3 రోజులల్లా మన శ్రీలీల తన డ్యాన్స్ తోటి ఏ విధంగా అల్లరిస్తుంది జనాలని అనేటువంటిది వెయిట్ చేసి చూడాలన్నమాట. ఇక ఈ సినిమా ఐటమ్ సాంగ్ రిలీజ్ అయినాక ఇంకో వీడియో కూడా చేస్తాను. అప్పటిదాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో కావండి.